Jagityala జిల్లాలోని ప్రజాపాలన వార్డు సభలో ప్రోటోకాల్ రగడ రేగింది. ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ప్రసంగిస్తున్న సమయంలో Congress నియోజకవర్గ ఇన్ఛార్జి జువ్వాడి నరసింగారావు వచ్చారు. దీంతో ఎమ్మెల్యే సంజయ్ అభ్యంతరం తెలిపారు. ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం జరగ్గా నలభై ఐదు నిమిషాల పాటు సభ గందరగోళంగా మారింది.
ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, పెద్దోళ్ళ రిక్వెస్ట్ చేస్తున్నా, నువ్వు కూడా గౌరవంగా ఇగో ఇప్పుడు ఎవరైనా లొల్లి చేసిందా? నువ్వు ఎందుకు ఇది అనవసరంగా? ఇప్పుడు ఏమైనా అందరూ ఇప్పుడు మాట్లాడితే విన్నా కదా, ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు నేను నేను కాదంటలే, నేను కాదనలేను. ఇప్పుడు నేను ఏమన్నా అంటే ఇప్పుడు నేను ప్రోటోకాల్ ప్రకారం ఇక్కడ ఉన్నా, నేను అయినా పోతామంటే నేను రానలే కదా.
ఏ మీ- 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 మీరు మీరు మీ- మీ- మీరు మీరు ఆగండి. మీ- మీ- అరే మీ- బా- అయిపోయింది. సో కలిసి చేద్దామని చెప్పిన నేను. మనం ఎక్కడ వేరే నియోజకవర్గాలు ఎక్కడ గొడవలు చేసుకుంటున్నాం. ఇక్కడ మనం అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం. ఎలక్షన్లు అయిపోయినాయి. We are working together. అదే.